ప్రాణాధార మందుల్లోనూ నకిలీ దందా. ఇక బ్రాండెడ్ పేరుతో మార్కెట్లోకి డూప్లికేట్ మెడిసిన్. పేర్లు మాత్రం బ్రాండెడ్గా ఉంటున్నాయి, మెడిసిన్ లోపల చూస్తే డూప్లికేట్. పొట్ట విప్పి చూడు మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా తయారైపోయింది. నకిలీ ఆహారం చూసినాం, నకిలీ రైతులకు అందించేటువంటి నకిలీ విత్తనాలు చూసినాం. సరే, ఇకపోతే నకిలీ మనుషులు కూడా కనబడతా ఉన్నారు. ఇవన్నీ ఎదుర్కోవడం ఒక ఎత్తు అయితే, ఇక ఈ మందులు, నకిలీ మందులు వస్తే చాలా బాధాకరమైనటువంటి సంఘటన. మనం బతకాలన్నా, మనము రోడ్డు మీద నడవాలన్నా మన కుటుంబాన్ని పోషించుకోవాలి. మనం ఒక అరే ఏదన్నా వ్యాధి వస్తే అరే బతుకు తెరువు కోసం, బతకడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం మందులు, టానిక్లు, మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. గవిటిని కూడా మంచి మంచిగా బ్రాండెడ్ పేర్లు, ఏదైతే బ్రాండెడ్ పేరు ఉంటుందో ఆ బ్రాండెడ్ పేరు పెట్టి లోపల నకిలీ మందులు పెడతా ఉన్నారట. మరి ఇక ఈ ఘోరమైనటువంటి పరిస్థితి గురించి ఎవరు మాట్లాడాలి, ఎవరికి చెప్పుకోవాలి? ఇంత దారుణమా? నకిలీ మెడిసిన్స్ వచ్చిన తర్వాత ఇక మనుషులు ఎట్లా బతుకుతారు? ఇక బతుకు మీద ఆశలే కోల్పోవాలి. ఇక ఈ రకంగా నకిలీ మందులు వస్తే బతుకు మీద ఆశలే కోల్పోవాలి. అయ్యో ఎవరైనా బతుకుతున్నారంటే మందులు చూసుకునే బతుకుతూ ఉన్నారు. కొంతమంది రోజుకు 10-15 రకాల మెడిసిన్స్ వాడితే కానీ వాళ్ళు లేచి తిరిగే పరిస్థితి లేదు, నడిచే పరిస్థితి లేదు. ఆ రోజు ఆ వ్యక్తి బతకాలి అంటే 10-15 మెడిసిన్స్ వాడాల్సిందే. ఆ రకంగా కొంతమందికి వ్యాధులు ఉన్నాయి, వాళ్ళు అట్లా మందులు వాడుతూ ఉన్నారు. ఆ రకంగా వాడుతూ బ్రతుకుతూ ఉంటే ఈ బతుకు మీద కూడా మీరు ఇక ఆయనతో కూడా బతకకూరని బతుకు మీద దెబ్బ కొట్టినట్టుగా ఈ నకిలీ మందులు, ప్రాణాధార మందుల్లోనూ నకిలీ దందా. ఇక ఎక్కడన్నా నకిలీ దందా చేయండి, ఇక్కడ కూడా పైసలు సంపాదించుకునే విధంగా దందాలు చేసిన తర్వాత ఇక మనుషులు ఎట్లా బతకాలి? ఇకపోతే స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్తో పాటు క్యాన్సర్ చికిత్సలో వాడేటువంటి డ్రగ్స్లోనూ కల్తీలు జరుగుతూ ఉన్నాయట. ఇక ప్రిస్క్రిప్షన్ లేకుండానే యూత్కు మొత్తానికి మందులు. ఇటీవల మత్తు కోసం సెలైన్లో మొత్తానికి పెయిన్ కిల్లర్ కలిపి ఇంజెక్షన్ చేసుకున్నటువంటి వ్యక్తి మృతి చెందిందట. ఇది చూడరే, ఏకంగా ఇటీవల మత్తు కోసము ఒక సెలైన్లో పెయిన్ కిల్లర్ కలిపి ఇంజెక్షన్ చేసుకున్నారంట. ఆ ఇంజెక్షన్ చేసుకుంటే ఆ వ్యక్తి మృతి చెందినటువంటి ఘటన. రాష్ట్రంలోని 500 కంపెనీలు, 50,000 మెడికల్ షాపులకు ఉన్న ఇక డ్రగ్ ఇన్స్పెక్టర్లు కేవలం 72 మంది మాత్రమే ఉన్నారట. రాష్ట్రంలో 500 కంపెనీలు ఉంటే, మందులు తయారు చేసే కంపెనీలు, అందులో 50,000 మెడికల్ షాపులకు ఉన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్లు కేవలం 72 మంది. ఇక ఒక డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్ వచ్చేసి షాంపిల్ టెస్టింగ్స్ లేట్.
ఒకే డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్ అట, ఒకే డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్. మొత్తానికి షాంపిల్ టెస్టింగ్స్ వచ్చేసి లేట్ అవుతా ఉన్నటువంటి అంశం. ఈ రకంగా లేట్ అవుతున్నాయి కాబట్టి ఇక నకిలీ, ఇక ఈ షాంపిల్స్ ఏంది, ఈ టెస్టింగ్లు ఏంది, పేరు మార్చి ఆయన మార్కెట్లో నూకేస్తా, ఏ పీక్తుంది, వేసుకున్నాడు వేసుకుంటాడు, సచ్చినోడు చస్తాడు, బతికేటోడు బతుకుతాడు అన్నట్టు అయిపోయింది. ఇకపోతే రాష్ట్రంలో ఇక దీని మీద రేవంత్ రెడ్డి జర కన్ను పెట్టా నువ్వు ముఖ్యమంత్రి. జపాన్ పోయి పెట్టుబడుల కోసం జపాన్ తిరిగి వచ్చినావు కానీ మరి ఇక్కడ నకిలీ మందులు అమ్ముతా ఉన్నారు. ఈ నకిలీ మందులు వేసుకొని మరి మనుషుల్ని నకిలీ గమ్మంటున్నావా, లేకపోతే బతకకుండానే పొమ్మంటున్నావా? మేము బతుకుతేనే కదా మళ్ళీ నీకు ఓటేస్తాం. మరి మమ్మల్ని రక్షించుకుంటావా, లేకపోతే రాక్షసుని భక్షించే పని చేస్తావా? ఇక రాష్ట్రంలో నకిలీ మందుల దందా జోరుగా సాగుతున్నది. బ్రాండెడ్ కంపెనీల పేర్లతో ఇక డూప్లికేట్ మందులు మార్కెట్లోకి వస్తున్నాయి. మొత్తానికి పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్, ఇక స్టెరాయిడ్స్ లాంటి ప్రాణాధార మందుల ఇక ఎసెన్షియల్ ఇక మెడిసిన్తో పాటు క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధుల చికిత్సలో కూడా వాడే డ్రగ్స్లో కల్తీలు పెరుగుతున్నాయి. ఇక డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ వెంటనే ఇవ్వాల్సినటువంటి హ్యాబిచ్యువల్ ఇక ట్యాబ్లెట్స్ కూడా మొత్తానికి రోజు వాడే మందులను ఇక మెడికల్ షాపుల్లో ఎలాంటి డాక్టర్ చీటీ లేకుండానే ఇష్టారాజ్యంగా అమ్ముతున్నారు. ఇక దగ్గు, జ్వరం, తలనొప్పి దగ్గర నుంచి పెయిన్ కిల్లర్స్, ఇక గుండె క్యాన్సర్కు సంబంధించినటువంటి నకిలీ మందులు రాష్ట్రంలోని మెడికల్ షాపుల్లో అమ్ముతున్నట్లు కూడా డ్రగ్ కంట్రోల్ ఇక అడ్మినిస్ట్రేషన్ అధికారులు తనిఖీల్లో బయట పెడుతున్నటువంటి అంశం. ఇగో ఈ రకంగా ఒక డాక్టర్ చిట్టి అవసరమే లేదు. ఇక మందు కావాలి, గుండె నొస్తుందంటే ఇక ఈ మెడికల్ షాప్కు సంబంధించిన ఓనరే డాక్టర్ అయిపోతాడు. ఇక ఏం గుండె నొస్తుందా నీకు, ఇటు పక్కన అటు పక్కన, అయితే దీనికి ఈ గోలి వాడు, నువ్వు ఉంటావా పోతావా తర్వాత విషయం, కానీ ఈ గోలి వాడు. మరి దగ్గులేసింది డాక్టర్ సాబ్, జర మూత్రం సాప్ లేదు, మరి కిడ్నీలకి ఏమన్నా అయిందేమో ఏందో మరి అర్థమవుతలేదు సార్ అంటే, ఇగో ఈ గోలు వేసుకో, ఉంటుంటే పోతే పోతాయి నీ కిడ్నీలు కూడా. ఇక ఈ రకంగా నకిలీ దందా, ఇక డాక్టర్ల స్లిప్ లేకుండానే మెడిసిన్స్ వాడుతూ ఇచ్చేస్తురట, ఇష్టారాజ్యంగా అమ్ముతున్నారు. దగ్గు, జ్వరం, తలనొప్పి, ఇకపోతే దగ్గర నుంచి పెయిన్ కిల్లర్స్, గుండె క్యాన్సర్కు సంబంధించినటువంటి నకిలీ మందులు రాష్ట్రంలోని మెడికల్ షాపుల్లో అమ్ముతున్నట్లు కూడా మొత్తానికి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికార తనిఖీల్లో బయటపెట్టినటువంటి అంశాలు ఈ రకంగా ఇక ప్రాణాధార మందుల్లోనూ కూడా నకిలీ దందా మొత్తానికి చెలరేగిపోతా ఉన్నది. ఈ దందా నాపుడు మరి ఎవరి తరం అవుతుందో, మరి ఈ దందా ఇంత ఘోరంగా ఎందుకు చేస్తూ ఉన్నారో ఇక మిగతాది మూడో పేజీలో ఉన్నదో చూద్దాం ఒక్కసారి ఈ నకిలీ దందాకు సంబంధించి. ఎందుకంటే ఇది అందరికీ కావాల్సినదే. ఆరోగ్యం బాగుంటానే మనం కూడా బాగుంటాం. ఇక్కడ చూడరిగో, ఉత్తరాఖండ్ నుంచి హైదరాబాద్కు నకిలీ మందులు తీసుకొస్తూ పట్టుబడ్డ నిందితులు. వీళ్ళు అబ్బా ఉత్తరాఖండ్ నుండి పట్టుకొస్తురట ఆ నకిలీ మందులు. మరి వీళ్ళు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఆడ తయారు చేసి ఆడ పెట్టినట్టున్నారు దుకాణం, కొంపలు ముంచే దుకాణం ఉత్తరాఖండ్లో పెట్టినట్టున్నారు.
ఇకపోతే ప్రముఖ కంపెనీలు అయినటువంటి సన్, ఇక గ్లెన్మార్క్, అరిస్టోటెరెంట్ ఇక వంటి ఫార్మా కంపెనీలకు మొత్తానికి చెందినటువంటి వివిధ రకాల ట్యాబ్లెట్లను కూడా పోలి ఉండేలా తయారు చేసి మార్కెట్లోకి మొత్తానికి వదులుతున్నారు. ప్రజలు ఎక్కువగా వినియోగించేటువంటి పాన్ 40 ఇక పాంటా ప్రజోల్, డోలో, మొత్తానికి టెల్మా, మాంటెక్, ఇక ఎల్సి, రోజువాస్, ఇక లివిపల్ లాంటి ఇక ట్యాబ్లెట్లను కూడా అచ్చం ఒరిజినల్ బ్రాండ్లా ఉండేలా తయారు చేసి అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారట. ఇక దీంతో ఏది నకిలీదో ఏది ఒరిజినలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మరికొందరు ఇక కేటుగాళ్ళు ముందు మొత్తానికి మందులకు బదులు శుద్ధ ముక్కలనే ట్యాబ్లెట్లుగా మార్చి మార్కెట్లో వదులు. ఇది ఇంకా ఘోరం. ఇక ఇది చూడు, ఇక అసలు మందే కాదట, దొంగ నా కొడుకులు శుద్ధ ముక్కలట. శుద్ధ ముక్కల్ని ట్యాబ్లెట్ ఆ కవర్లో పెట్టేసి మంచి పేరు పెట్టి అమ్ముతా ఉన్నారట. ఇది ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి. శుద్ధ ముక్కలు వేసుకుని మరి వాడికి ఏం రోగం తక్కువ అవుతారు? ఆ డాక్టర్ అన్న పిచ్చోడా మంచోడా మరి చూసే డాక్టర్ ఆడు వేసుకో. ఇప్పుడు మెడికల్ షాపోడు పెద్ద మూర్ఖుడే, మరి డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏడవండుకున్నారు? మరి వాళ్ళంతా ఏడవండుకున్నారు? వాళ్ళు మెడికల్ షాపుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయాలి, మరి మందులు ఎట్లా ఉన్నాయి, ఉన్నాయా లేవా, ఏం కంపెనీ వచ్చింది. ఈ రకంగా డ్రగ్ ఇన్స్పెక్టర్లను కాదనుకొని నకిలీ మందులు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే మరి ఆఫీసర్స్ ఏం చేస్తున్నట్టు? 72 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారంట. ఎందుకే రేవంత్ రెడ్డి మరి కొంచెం సంఖ్య పెంచరాదు? ప్రాణాలు కోల్పోయేటట్టున్నారు ఇక్కడ. గా శుద్ధ ముక్కలు పెట్టి నా మందులు చలామణి చేస్తూ ఉన్నారట. ఏకంగా ఉత్తరాఖండ్ నుంచి తీసుకొచ్చిరట హైదరాబాద్కు. హైదరాబాదు అంటే అన్నిటికీ హైదరాబాద్ బ్రాండ్ అయిపోయింది. మంచితనానికి బ్రాండే, ఒరిజినల్కి బ్రాండ్ అయిపోయింది. అది ముఖ్యంగా ఇప్పుడే అయిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఈ బ్రాండ్ తయారైపోయింది, నకిలీ బ్రాండ్ అయిపోయింది. ఇక మరికొందరు కేటుగాళ్ళు మందులకు బదులు శుద్ధ ముక్కలు ట్యాబ్లెట్గా మార్చి మార్కెట్లో వదులుతున్నారు. దీంతో ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా ఇక జబ్బు నయం కాకపోగా ఇంకేడ నయం అవుతుంది? వేసుకునే శుద్ధ ముక్కలేనా? శుద్ధ ముక్కలకు ఎక్కడన్నా జబ్బు తక్కువ అవుతుంది. ఇక ఇతర సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ప్రాణాలు మొత్తానికి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. కాగా వీటికి కట్టడి చేసేందుకు విస్తృత స్థాయిలో కూడా తనిఖీలు నిర్వహిస్తూ అక్రమార్కులను కూడా కటకటాల వెనక్కి పంపించాల్సినటువంటి డ్రగ్ కంట్రోలింగ్ డిపార్ట్మెంట్ ఇక సమస్యలో కూరుకుపోయింది. ఇక నార్త్ టు సౌత్ నకిలీ మందులు ఎక్కువగా నార్త్ ఇండియాలోని హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ రాష్ట్రాల నుంచి దిగుమతి అవుతున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. ఇక జనాలు ఎక్కువగా వినియోగించేటువంటి మందులను లక్ష్యంగా చేసుకున్నట్టు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా దగ్గు, జ్వరం, తలనొప్పి ఇలా రెగ్యులర్ సమస్యలకు వినియోగించేటువంటి టాబ్లెట్లకే మొత్తానికి నకిలీలు తయారు చేసి ఉత్తరాది నుంచి దక్షిణాది రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నట్టు కూడా బయటపడింది.
ఈ మందులైతే ఎక్కువ రోజులు ఇక మెడికల్ షాపుల్లో నిల్వ ఉండవు, ఇక వెంట వెంటనే సెల్ అయిపోతుంటాయి అని కూడా డ్రగ్ కంట్రోలింగ్ అధికారులకు కూడా తనిఖీల్లో దొరికే అవకాశాలు తక్కువగా ఉంటాయని అక్రమార్కులు భావిస్తున్నారని కూడా అధికారులు చెబుతున్నారు. ఇగో అక్రమార్కులు చాలా హుషారున్నారు. ఈ జ్వరము, దగ్గు, తలనొప్పి ఇవైతే మనకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇవి ఖచ్చితంగా మెడికల్ షాప్లో సేల్ అయిపోతాయి కాబట్టి వీటి కోసమే తెచ్చిన ఆ ట్యాబ్లెట్లని మెడికల్ షాపుల్లో జారీ చేసి మొత్తానికి అవి అమ్ముకునేటువంటి తీరు మొత్తానికి ఆ రకంగా వీళ్ళు ప్లాన్ వేసి మార్కెట్లోకి తీసుకొచ్చి మెడికల్ షాపుల్లో పెడతా ఉన్నారట. ఇక వేరే వేరే వాటికైతే ఇప్పుడు కొన్ని వేరే రకమైనటువంటి వ్యాధులు ఉంటాయి. అవి ఎట్లా అంటే దాదాపు ఒక 100 మందిలో 5గురికో 3గురికో వస్తూ ఉంటాయి. ఈ జ్వరము, తలనొప్పి, దగ్గు, సర్ది ఇట్లాంటి రెగ్యులర్గా అందరికి వస్తాయి. అవి అందరికీ రావాల్సిందే వస్తాయి కాబట్టి ఇవైతే తొందర తొందరగా సేల్ అయిపోతాయి, ఎక్కువ షాప్లో కూడా పెండింగ్లో ఉండయి కాబట్టి గవిటినే తయారు చేసి మొత్తం మీద వీటి పేరు చెప్పి మెడికల్ షాపుల్లో తీసుకొచ్చి పారేస్తూ ఉన్నారట. ఇక ఈ మందులైతే ఎక్కువ రోజులు మెడికల్ షాపుల్లో నిల్వ ఉండవు, అధికారులకు కూడా దొరకాయంట. ఇక వీటితో పాటు ప్రాణాంతక వ్యాధుల మందులకు కూడా నకిలీలు తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు. ఇక మచ్చబొల్లారంలో లైసెన్స్ లేని ఓ కంపెనీలో రూపాయలు 4 కోట్ల విలువైనటువంటి క్యాన్సర్ నకిలీ మందులను కూడా డీసీఏ అధికారులు గతంలో సీజ్ చేశారు. ఇక తక్కువ ధరలకు కూడా లభిస్తుండటంతో ప్రజలు కూడా వాటిని కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అరే పేదోడు ఏడ తక్కువ ధరకు మందు వస్తే గాడికి పోయి కొనుక్కుంటాడు. మరి వాడికి ఏమెరక గోలీ సార్ దగ్గుకో జ్వరానికో కిడ్నీ నొప్పికో గోలీ సార్ అంటే ఓ గోలీ ఇచ్చే, మరి అది మంచిదా కాదా మరి ఏంది అనేది తెలియదు ఆయనకు. తక్కువ రేటుకి వస్తుందయా గాడికి పోతే హోల్సేల్లో దొరుకుతాయి మందులు అంటే ఆడికే ఉరుకుతాడు. పాపం ఆయనకు తెలియదు, దానిలో శుద్ధముక్కున్న విషయం ఆయనకు తెలియదు. ఈ రకంగా దొంగలు తయారైపోయారు. ఇక మందులను ధరలను బట్టి కాకుండా క్వాలిటీని బట్టి కొనుగోలు చేయాలని కూడా సూచిస్తున్నారు. నకిలీ మందుల తయారీ దారులకు కూడా చెక్ పెట్టేందుకు కొన్ని ప్రముఖ కంపెనీలు కొత్త మార్గాలను కూడా అన్వేషిస్తున్నాయట. ఇటీవల కొన్ని ఖరీదైన టాబ్లెట్ల పైన QR కోడ్ను కూడా ముద్రిస్తున్నాయి. ఇక QR code scan చేయగానే కంపెనీ వివరాలు, టాబ్లెట్ వివరాలు కూడా వస్తాయి. ఇక దీనితో కొంతమేర నకిలీలకు కూడా చెక్ పెట్టొచ్చని కూడా ఫార్మా కంపెనీలు భావిస్తున్నటువంటి అంశం. ఏం చెక్ పెడతారో ఏమో. ఇక డిఏ మొత్తానికి డీసీఏలో అధికారులు కరువు. ఒకవైపు నకిలీ మాఫియా పెరుగుతున్నట్లు కూడా డ్రగ్ కంట్రోలింగ్ అడ్మినిస్ట్రేటివ్ ఇకపోతే డీసీఏ డిపార్ట్మెంట్ లెక్కలే చెబుతున్నాయి. కానీ పెరుగుతున్న తయారీ కంపెనీలు మెడికల్ షాపులకు అనుగుణంగా ఇక డీసీఏలో అధికారులు లేరు. ఇక దీంతో క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించకపోతున్నారనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో 500 దాకా మెడికల్ ఇక మొత్తానికి మెడికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు 50,000కు పైనే మెడికల్ షాపులు ఉన్నాయి. ఇక డీసీఏలో మాత్రం కేవలం 72 మంది మాత్రమే డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నట్టుగా ఉండడం గమనార్హం. ఇకపోతే ఇక ఒక్కో డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇక రోజు కనీసం 7 నుంచి 8 శాంపిల్స్ సేకరిస్తారు. అంటే అందరూ కలిసి సగటున 500కు పైన శాంపిల్స్ సేకరించే అవకాశం ఉంది. ఇక ఈ శాంపిల్స్ టెస్ట్ చేయడానికి కూడా రాష్ట్రంలో ఒక్కటే ల్యాబ్ ఉండటంతో టెస్టింగ్ ప్రక్రియ కూడా ఆలస్యం అవుతున్నది. ప్రస్తుతం ల్యాబ్లో ఇక మొత్తానికి రోజుకు సగటున 5 నుంచి 10 శాంపిల్స్ టెస్టులు చేస్తున్నట్లు కూడా తెలుస్తున్నది. కాగా డ్రగ్ ఇన్స్పెక్టర్ల సంఖ్యను కూడా 150కి పెంచాలని, మరో 4 టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నటువంటి డీసీఏ గతంలో ప్రభుత్వానికి నివేదించింది. ఇక ఇక్కడ మరి సరే గతంలో ఏమో కానీ మొన్నటిదాకా ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఈ ల్యాబ్ టెస్టులు ఒక 2-3 పెంచేది ఉండేది. ప్రమాణంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కట్టినాం. మరి మందులు అందులోకి ఏమొస్తున్నాయి ఏం పోతున్నాయో ఓ 2-3 మెడికల్ మందులకు సంబంధించి ఆ టెస్టింగ్ ల్యాబ్స్ సంబంధించి టెస్టింగ్ ల్యాబ్లు కూడా ఒక 4 5 పెంచితే బాగుండేది కదా. ఇక మెడికల్ మత్తులో యువత, ఈ దొంగనా కొడుకులు, ఇగో ఈ బద్మాష్ గాళ్ళు ఉత్తరాఖండ్ నుంచి హైదరాబాద్కు నకిలీ మందులు తీసుకొస్తూ పట్టుబడ్డరట. వీళ్ళకు అసలు సిగ్గు శరాలు ఉన్నాయా లేవా? మరి వీళ్ళ కుటుంబాలు ఉన్నాయా లేవా? నకిలీ మందులు తీసుకొచ్చి పేద ప్రజల మీద రుద్దడానికి వీళ్ళు మనుషులకు అరే తినే తిండిల్నే కల్తీ జరుగుతుందిరా నాయన అంటే మందుల్లో కూడా కల్తీ చేస్తున్నారా మీరు? ఇంత మూర్ఖులు తయారైపోయారింది. పాకిస్తాన్ వాళ్ళ కంటే డేంజర్ అయిపోయారు వీళ్ళు. ఇప్పుడు నకిలీ మందుల విషయంలో పాకిస్తాన్ వాళ్ళ కంటే డేంజర్ అయిపోయారు మనోళ్ళు.